నిఖిల్ కావ్య వీళ్ళిద్దరిది ఆరేళ్ల రిలేషన్షిప్. అయితే ఈ రిలేషన్షిప్లో వీళ్ళు ఎన్నో మధుర జ్ఞాపకాలని సృష్టించుకున్నారు. కానీ బ్రేకప్ అనే ఒక మహమ్మారి వీళ్ళిద్దరిని దూరం చేసింది. కారణాలు ఏదైనా కావచ్చు, పరిస్థితులు ఎటువంటివైనా కావచ్చు, కానీ వీళ్ళిద్దరు విడిపోయారు. ఇక బిగ్ బాస్ తర్వాత ఖచ్చితంగా వీళ్ళిద్దరు కలుస్తారని అందరూ అనుకున్నారు, కానీ కలవలేదు. మ్యాటర్ ఏంటంటే నిఖిల్ కావ్య కలిసి ఉన్నప్పుడు కావ్యకు రెస్టారెంట్స్కి వెళ్ళటము, స్ట్రీట్ ఫుడ్స్ని ఎంజాయ్ చేయటము, కొత్త కొత్త వంటకాలని ట్రై చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కూడా తను కొత్త కొత్త వంటకాలను రెస్టారెంట్లో ట్రై చేస్తూ ఉండేది. అయితే నిఖిల్కి కావ్యకి ఒక ఫేవరెట్ రెస్టారెంట్ ఉందన్నమాట. ఆ రెస్టారెంట్ అంటే కావ్యకి ఎంత ఇష్టం అంటే వీలు దొరికినప్పుడల్లా, టైం దొరికినప్పుడల్లా ఆ రెస్టారెంట్కి వెళ్తుంటుంది. అయితే నిన్న ఒక ఊహించని ట్విస్ట్ జరిగింది. అదేంటంటే నిన్న అదే రెస్టారెంట్కి వెళ్ళిన కావ్యకు నిఖిల్, పృథ్వీ ఇద్దరు కనపడ్డారు. పృథ్వీ పృథ్వీ కావ్యతో మాట్లాడడమే కాకుండా ఇక వాళ్ళందరితో కలిసి, అంటే కావ్య కావ్య వేరే ఫ్రెండ్స్తో వచ్చింది, పృథ్వీ నిఖిల్ వచ్చారనమాట. సో వీళ్ళందరూ కలిసి నిన్న చాలాసేపు రెస్టారెంట్లో గడిపారనమాట. అంటే జస్ట్ డిన్నర్ చేయడంలో ఆ సమయంలో. అయితే కావ్యకు ఫేవరెట్ రెస్టారెంట్ అయిన ఆ రెస్టారెంట్కి నిఖిల్ పృథ్వీని తీసుకువెళ్ళటము, అక్కడ అనుకోకుండా కావ్య నిఖిల్ కనపడటము, పృథ్వీ ఏమో వీళ్ళిద్దరినీ కలిపి తీసుకొచ్చి ఒకే చోట కూర్చోబెట్టి ఆ కలిసి డిన్నర్ చేద్దాం రండి అనటము, ఇవన్నీ చకచక్క జరిగిపోయాయి. అంతే మరి, కలవాలని రాసి పెట్టుంటే విధి అలాగే నడిపిస్తుంది అని చెప్పేదానికి ఇది ఒక నిదర్శనం.